హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 17 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగపడే బ్రహ్మాండమైన టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకా చాలామందికి అయితే వీడియో సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఈరోజు ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆయిల్ డబ్బాని అయితే వాడుతూ ఉంటాం కదా. ఆయిల్ అయిపోయిన తర్వాత దాన్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒకసారి ఇలా అయితే చెయ్యండి. అలాగే ఆయిల్ డబ్బా పైన ఉండే అక్షరాలను మనం రిమూవ్ చేయాలి అన్నా, లేదంటే ఏదైనా మన ఫ్రెండ్స్కి ఏదైనా మనము డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా ఏదైనా సరే దానిపైన ఉండే రేటు కనిపించకుండా గిఫ్ట్ ఇవ్వాలన్నప్పుడు ఇలా మనం నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, అది వేసేసి ఇలా తూడ్చామంటే ఏ దానికైనా సరే నీట్గా పోతుందన్నమాట. మనకి వాళ్ళకి రేటు తెలియకూడదు అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇలా ఆయిల్ డబ్బాల పైన ఉండే అక్షరాలను ఈ విధంగా తూడ్చేసామంటే నీట్గా ఉంటుంది. తర్వాత దీన్ని కట్ చేసేసుకొని దేనికైనా మనము పిల్లల దగ్గర రీడింగ్ టేబుల్ దగ్గర పెన్సిల్ పెట్టుకోవడానికి అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకసారి కడిగేసి ఇచ్చామంటే పెన్సిళ్ళు పెన్నులు అలా పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా అక్షరాలను అయితే నెయిల్ పాలిష్ రిమూవర్తో ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఇలా ఉందండి. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. మనము ఈ సీజన్లో సాయంత్రం అవ్వగానే తలుపులు తెరిచామంటే విపరీతమైన దోమలు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా దోమలు వచ్చాయంటే నైట్ అంతా నిద్ర ఉండదు కదా. మరి దోమలు రాకుండా మనము ఇలా అయితే మనం తగ్గించుకోవచ్చు అనమాట. అలాగే ఇది చేయడం వల్ల మనకి ఇంట్లో కూడా మంచి స్మెల్ అయితే ఉంటుంది. అలాగే మనం పీల్చడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అలాగే దోమలు కుట్టడం వల్ల జ్వరాలు అవి ఇవి వస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఇలా చేయడం వల్ల దోమలు కూడా కుట్టవు. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసుకొని ఇలా మధ్యలో రౌండ్గా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే కొద్దిగా గుంత మాదిరి ఏర్పడింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక 3 లవంగాలను వేసేసేయండి. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలను కూడా ఇలా కొద్దిగా స్మాష్ చేసి వేసుకోండి. తర్వాత దీంట్లో మనము వేప నూనె ఉంటుంది కదా, వేప నూనె ఉంటే వేప నూనె వేసుకోండి, లేదంటే నార్మల్ మనము ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట, ఆముదం అలాంటిది. తర్వాత ఇలా ఒత్తిని పెట్టేసి ఇంకా పువ్వొత్తిని పెట్టేశాను నేను. పువ్వొత్తిని పెట్టేసి వెలిగించామంటే చూడండి ఇలా వెలుగుతూ ఉంటుంది. వేప నూనె ఉండడం వల్ల, వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే దోమలు అనేది అస్సలు రావన్నమాట. ఈ స్మెల్కి ఆనియన్ స్మెల్, అలాగే లవంగాలు, కర్పూరము, తర్వాత వేప నూనె ఈ ఘాటుకి అస్సలు రావన్నమాట. మనకి జలుబు చేసినప్పుడు ఈ స్మెల్ని పీల్చడం కూడా చాలా మంచిది. జలుబు కూడా తగ్గుతుంది, మనకి శ్వాస అనేది బాగా ఆడుతుంది అనమాట. అందుకోసమని దోమలు పోతాయి, అలాగే మనకి శ్వాస బాగా ఆడుతుంది. అలాగే ఇది పీల్చడం కూడా హెల్త్కి మంచిదన్నమాట. కర్పూరము, మనకి లవంగాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్న చోట తప్ప మిగతా ఇలా చేతులకంతా అక్కడక్కడ నల్లగా అంటుతూ ఉంటుంది. ఎందుకు అని అంటే ఒక్కొక్కసారి మనకు పడనివి ఏదైనా తరిగినప్పుడు కానీ, కొంతమందికి వంకాయలు తరిగినా బీట్రూట్ తరిగినా చేతుల దగ్గర అంతా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలాగే మనకి ఆ చేతుల దగ్గర దురద కూడా వస్తూ ఉంటుందన్నమాట. అలా దురద రాకుండా నల్లగా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. కొద్దిగా పేస్ట్ని అయితే ఇలా వేళ్ళకైతే అప్లై చేయండి. ఇలా వేళ్ళకి అప్లై చేసేసి తర్వాత ఇలా నీట్గా రుద్దాలన్నమాట. కొద్దిసేపు మసాజ్ చేసినట్లుగా ఇలా కొద్దిసేపు రుద్దేశామంటే ఆ నలుపు అనేది పోతుంది, దురద తగ్గుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల చేతులు కూడా నీట్గా అయిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. పేస్ట్ ఏ పేస్ట్ అయినా పర్లేదు, మీ ఇంట్లో ఉండే పేస్ట్ తోటి ఇలా అయితే ఒకసారి రుద్ది చూడండి, చాలా నీట్గా అయిపోతుంది. అలాగే మంచిగా ఉంటాయన్నమాట చేతులు కూడా. ఎలా ఉంది మరి, నచ్చిందా? మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. వంకాయలు తరిగినప్పుడు దురద ఉన్నా నల్లగా అయిపోయినా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చాలామందికి ఇప్పుడు ఉండే ఈ బిజీ లైఫ్లో ఎక్కువగా ల్యాప్టాప్ ముందర కూర్చోవడము, కంప్యూటర్ ముందర కూర్చోవడము, అలాగే సెల్ ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల నిద్ర సరిగ్గా లేక కళ్ళ చుట్టూరా కళ్ళ కింద ఎక్కువగా నల్లగా అయిపోతూ ఉంటుంది. మరి కళ్ళ కింద నలుపును తగ్గించుకోవాలన్నా, స్ట్రెస్ను తగ్గించుకోవాలన్నా, అలాగే కళ్ళును ఫ్రెష్గా చేసుకోవాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక దోసకాయనైతే తీసుకోండి, ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే ప్రతిసారి మనం కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే ఇవి చల్లగా ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అలా చల్లగా ఉండే పీసెస్ని పెట్టుకున్నామంటే కళ్ళకి ఇంకా రిలాక్స్గా ఉంటుందన్నమాట. కళ్ళు కూడా తొందరగా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. వాడిపోయినట్లుగా అలాగే డల్గా లేకుండా ఫ్రెష్గా అయిపోతాయి. ఇలా కళ్ళ కింద ఇలా పెట్టేసుకోండి. అలాగే ఫేస్ పైన కూడా కావాలన్నా కూడా ఇలా పెట్టేసుకున్నామంటే మన ఫేస్ కూడా స్కిన్ అనేది చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. అలాగే స్కిన్ కూడా ఫ్రెష్గా అయిపోతుంది. ఎక్కువగా ముడతలు పడుతూ ఉంటాయి కదా, ఇలా మనము పెట్టుకోవడం వల్ల కళ్ళ కింద కానీ ఫేస్ పైన కానీ ముడతలు కూడా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ప్రతిసారి కట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా కొన్ని ముక్కలు కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా బియ్యపు పిండిని అయితే వెయ్యండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును వేయండి. అలాగే పచ్చి పాలను కానీ లేదంటే కాంచి చల్లార్చిన పాలనైనా సరే ఏదైనా చల్లగా ఉండే పాలనైతే వేసి కలిపేసుకోండి. కొద్దిగా పాలను చూసి వేసుకోండి. మనకి కొద్దిగా గట్టిగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ కొద్దిగా పాలను వేసేసి కలిపేసుకోండి. ఇది ఎందుకు పనికొస్తుంది అంటే చెప్తాను. చాలామందికి ఇప్పుడు లేడీస్కి అయితే అప్పర్ లిప్ పైన వెంట్రుకలు వస్తూ ఉంటాయి చాలామందికి. ఇప్పుడైతే చాలా చోట్ల నేను గమనిస్తూనే ఉన్నాను. చాలామందికి వచ్చేస్తూ ఉంటాయి. అవి బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు తీసేపిస్తూ ఉంటారు. అవి ఇంకా ఎక్కువగా అయిపోతాయి అన్నమాట. అలా తీపించడం వల్ల ఎక్కువగా అయిపోతాయి, నొప్పి కూడా భరించలేము. అలాగే ఆ ప్లేస్లో అంతా కొద్దిగా వాపు వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది తీసేసిన రోజు. అందుకోసమని అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా మనము బియ్యపిండి అలాగే పసుపు పాలను వేసి ఇలా బాగా అప్పర్ లిప్ పైన ఇలా స్క్రబ్ చేసినట్టుగా ఇలా చేయాలన్నమాట. ఇలా చేసేసి ఒక 20 మినిట్స్ తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నామంటే మనకి అక్కడ ఉండే వెంట్రుకలన్నీ రాలి పడిపోతాయి అన్నమాట. ఇలా క్రమంగా చేయడం వల్ల పూర్తిగా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చినప్పుడు బాగానే ఉంటాయి, కానీ ఇంకా మరుసటి రోజుకి మరుసటి రోజుకి ఈ విధంగా ఒత్తుకొని పోయి అన్నీ పాడైపోతూ ఉంటాయి. మనం పట్టుకోగానే గెలలో నుంచి కూడా ఊడి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పాడవకుండా ఉండాలి, గెలలో నుంచి ఊడిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అదీ కాక ఈ సీజన్లో ఎక్కువగా చీకటీగలు అనేది వస్తూ ఉంటాయి కదా, అవి వాలినాయంటే ఇంకా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని ఇలా అరటి గెలకి పైన ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ని వేసేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసామంటే తొందరగా కుళ్ళిపోవు, పాడవు, మెత్తగా కావు, అలాగే ఊడిపోకుండా ఈగలు వాలకుండా దోమలు వాలకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే తమలపాకులను అయితే తెచ్చుకుంటాం కదా, తమలపాకులతో ఇలా కనుక చేశారంటే మనకి మంచిగా పనిచేస్తుంది. ఏంటి ఆ మంచిగా పనిచేయడం అనుకుంటున్నారా? చిన్నపిల్లలకి చాలాసార్లు ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుంది, ఊపిరాడదు, ముక్కులో నుంచి నీళ్లు చీమిడి కారిపోతూ ఉంటాయి. మరి పెద్దవాళ్ళకైనా సరే ఒక్కొక్కసారి ఎక్కువగా విపరీతమైన జలుబు చేసేసి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా జలుబు చేసిందంటే ఆటోమేటిక్గా జ్వరము, తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. మరి వాటిని తగ్గించుకోవాలి మెడిసిన్స్ వాడకుండా అంటే ఇలా అయితే చేయండి. చిన్నపిల్లలకైతే విక్స్ పుయ్యండి, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా నీళ్ళల్లో ఆడడం వల్ల కూడా జలుబు ఎక్కువగా చేసి ముక్కుల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనం ఒక తమలపాకుకైతే విక్స్ని కానీ జెండు బామ్ కానీ అప్లై చేసేసి ఇలా లైట్గా అంటే లైట్గా వేడి చేయండి. చూడండి, ఆ లిక్విడ్ అదంతా లిక్విడ్ మాదిరి అయిపోయింది జెండు బామ్ అంతా. ఇప్పుడు దీన్ని చెస్ట్ పైన అలాగే కావలిస్తే వీపు పైన వెనకాల అలా పెట్టేశామంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది లైట్గా వేడి చేస్తాం కదా, అది గోరువెచ్చగా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేశామంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది మనకి తగిలేసి ఆ స్మెల్కి మనకి లోపల ఉండే జలుబు అనేది తగ్గుతుందన్నమాట. కఫం కూడా తగ్గుతుంది. చూడండి, ఇలా వెచ్చగా ఉన్నప్పుడు పెట్టేశామంటే ఈ ఫ్లేవర్ తోటి మనకి జలుబు కానీ దగ్గు ఉన్నా అలాగే ముక్కులో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నా తగ్గుతుందన్నమాట. ఇలా ఒక 2 రోజులు చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే చికెన్ అయితే తెచ్చుకుంటాం కదా. చాలామంది చికెన్ చేస్తే కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకో కొంతమంది చేస్తే చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అసలు నీచు వాసన అనేది రాదు. ఎందుకు రాదు అని అనుకుంటున్నారా? చెప్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే చికెన్ను ఒకసారి నీట్గా కడిగేసేయండి. తర్వాత మళ్ళీ రెండోసారి కడిగేటప్పుడు ఇలా చికెన్లో వాటర్ వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసేసి ఒక 2-3 మినిట్స్ అలానే వదిలేసేయండి. ఇలా నిమ్మరసము ఉప్పు వేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన పోతుంది. అలాగే చికెన్లో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుంది. అలాగే మనం ఇలా కొద్దిసేపు నానబెట్టడం వల్ల చికెన్లో ఉండే వాటరు అవంతా దాంట్లోకి వచ్చేసి మనం కడిగినప్పుడు నీట్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా 2 సార్లు వాటర్తో కడిగేసేసి ఇలా ఒక జాలి గిన్నెలో వేసి పెట్టేసామంటే ఇంకా చికెన్ అనేది నీచు వాసన రాదు. అలాగే చికెన్లో ఉండే స్మెల్ మొత్తం పోతుంది. ఇలా కొద్దిగా ఆరబెట్టడం వల్ల ఈ చికెన్లో ఉండే వాటర్ కూడా కిందికి దిగుతాయన్నమాట. ఇప్పుడు మనం కూర చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా, బిర్యానీ చేసుకున్నా, ఏది చేసుకున్నా సూపర్ సూపర్గా ఉంటుంది. అలాగే నీచు వాసన కూడా రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎండు ద్రాక్షను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎండు ద్రాక్షను ఇలా అయితే చూసుకొని తెచ్చుకోండి, ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది నల్లగా ఉంది, ఇది పాడైపోయింది అనుకుంటున్నారా? అస్సలు అనుకోదండి. ఇది మనకి జ్యూస్కు ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. మనం జ్యూస్ చేసుకోవాలి అన్నప్పుడు డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగుతూ ఉంటాం కదండి, ఆ జ్యూస్కి అయితే ఇది ఇలా కొద్దిగా నల్లగా ఉండేదైతే చాలా బాగుంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్వీట్గా కూడా ఉంటుంది, చాలా మంచిదన్నమాట. అలాగే ఇలా చూడండి, కొద్దిగా లిక్విడ్ లిక్విడ్గా ఉంటుందన్నమాట. మనకి తినడానికైనా బాగుంటుంది, లేదంటే మనకి జ్యూస్లో వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. వైట్గా ఉండేటివైతే స్వీట్స్లోకి వాటిలోకి బాగుంటాయి, కానీ మనం జ్యూస్ చేసుకోవాలన్నప్పుడు కానీ, లేదు అని అంటే మనము తినాలి అన్న డ్రై ఫ్రూట్స్తో పాటు ఇలాంటిది అయితే తెచ్చుకోండి. తర్వాత ఇది మనకి జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, ఉండలు కట్టకుండా ఉండాలంటే దీంట్లో కొద్దిగా షుగర్ని అయితే వేయండి. షుగర్ని వేసేసి బాగా కలిపేసేసి ఇలా ఒక డబ్బాకైతే పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా ఉండలు కట్టకుండా గట్టిగా కాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, అలాగే పాడవదు, అలాగే మనకి ఎక్కువ రోజులు కూడా వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే మనము ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున చేయి కాలుసుకుంటూ ఉంటాము. చేయి కాలిన వెంటనే అబ్బా అనుకుంటా పక్కన తీస్తాము, ఒక్కోసారి కడుగుతూ ఉంటాము. అలా చేయడం వల్ల బొబ్బ ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకోసమని చెయ్యి మనకి ఎప్పుడైనా పొరపాటున డేక్షలు పట్టుకున్నప్పుడు, లేదంటే మనం ఏదైనా స్టవ్ దగ్గర చపాతీనో రోటీనో చేసేటప్పుడు పొరపాటున కాలిందంటే వెంటనే ఇలా అయితే చెయ్యండి. కొద్దిగా పేస్ట్ని అయితే తీసుకోండి, దాంట్లో విక్స్ని అప్లై చేసేసేయండి. తర్వాత దీన్ని ఎక్కడైతే కాలిందో దానిపైన వెంటనే ఇది కొన్ని సెకండ్లోనే చేయాలన్నమాట. ఇలా చేసామంటే అసలు బొబ్బ అనేది రాదు, అక్కడ కాలినట్టు కూడా తెలియదన్నమాట.
వెంటనే ఇలా చేసేసేయండి. మనకి నొప్పి పుట్టకుండా ఉంటుంది, చల్లగా అయిపోతుంది, అలాగే మంట తీయదు, అలాగే మెయిన్ పాయింట్ బొబ్బ అయితే రాదనమాట. చాలా చాలా బాగా పనిచేస్తుందండి పేస్ట్ని అప్లై చేయడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏబీసీ జ్యూస్ని అయితే తాగుతూ ఉంటాం కదా. ఇది హెల్త్కు చాలా మంచిదని అందరికీ తెలుసు. కానీ చాలామంది తాగడానికి కూడా కొద్దిగా ఇష్టపడరనమాట. ఎందుకంటే ఇది పెద్ద ప్రాసెస్ అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్క 2 మినిట్స్ కనుక మనం కేటాయించామంటే మనమైతే ఇలా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ప్లేస్లో ఇలా క్యారెట్, బీట్రూట్, మనము ఇలా బీట్రూట్, యాపిల్ వేసి జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ కొనడానికి అందరికీ డబ్బులు ఉండవు. అలాగే మనము ఈ క్యారెట్, బీట్రూట్ అయితే మరీ ఎక్కువ ధర కూడా ఉన్నది కదా. ఇది తెచ్చుకొని ప్రతిరోజు కనుక మార్నింగ్ ఒక గ్లాస్ కనుక తీసుకున్నామంటే మనకి ఎటువంటి రోగాలు రావు. అలాగే మనకి బ్లడ్ చాలామందికి తక్కువగా ఉంటుంది. లేడీస్కి అయితే మరీ ముఖ్యంగా మంత్లీ మంత్లీ బ్లడ్ అనేది లాస్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి బ్లడ్ తక్కువగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా ఏబీసీ జ్యూస్ చేసుకొని తాగామనుకోండి, మనం ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా, ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా బ్లడ్ని అయితే బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు దీంట్లో ఇలా మనము జ్యూస్ని తాగేసామంటే చాలండి, బ్లడ్ అనేది బాగా పెరుగుతుందనమాట. చాలామంది మటన్ తింటే బ్లడ్ పెరుగుతుంది, అలాగే మనకి డ్రై ఫ్రూట్స్ తింటే పెరుగుతుంది అనుకుంటారు. కానీ తక్కువ బడ్జెట్లో కూడా మనమైతే ఇలా జ్యూస్ని చేసుకొని తాగామనుకోండి, మనకి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఈ జ్యూస్ తాగడం వల్ల ఫేస్ అనేది అందంగా మెరిసిపోతుంది, అలాగే బ్లడ్ అనేది బాగా వస్తుందన్నమాట. మీలో ఎంతమంది ఈ జ్యూస్ని తాగుతారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ లేదంటే ఏదైనా ఇల్లు మనకి ఎవరైనా బంధువుల ఇంటికి కానీ వెళ్ళినప్పుడు మనము మేకప్ పౌడర్ని అయితే వాడుతూ ఉంటారు. మేకప్ ఫౌండేషన్ మనకి అది లేనప్పుడు, మేకప్ పౌడర్ లేనప్పుడు, ఫౌండేషన్ లేనప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, కొద్దిగా పౌడర్ని అయితే తీసుకోండి ఒక బౌల్లోకి, దాంట్లో కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. రెండింటిని ఇలా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా బాగా కలిపేసేయండి. కలిపేసేసిన తర్వాత దీంట్లో కొద్దిగా రోజ్ వాటర్ కానీ లేదంటే రోజ్ వాటర్ జెల్ ఉంటుంది కదా, ఏదైనా సరే కొద్దిగా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసేయండి. మీకు ఎంత కావాలనో అంత క్వాంటిటీలో కలిపేసుకోండి. ఇది అప్పటికప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీన్ని స్టోర్ చేసుకోవడానికి కుదరదు. మీరు వేసుకోవాలన్నప్పుడు మీకు ఎంత యూజ్ అవుతుందో అంత మాత్రమే కలిపేసుకోండి. ఎందుకంటే ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒకే ఒక నిమిషంలో మనమైతే కలిపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు కొద్దిగా లూజ్గా అనిపించిందంటే ఇంకా కొద్దిగా పౌడర్ వేసుకొని కలిపేసుకోండి. దీన్ని మనము మేకప్ పౌడర్ వాడే ప్లేస్లో లేదంటే ఫౌండేషన్ వాడే ప్లేస్లో వేసేసుకున్నామనుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. దీన్ని అప్లై చేసి చూపిస్తాను, చూసేసేయండి ఎంత బాగుంటుందో. అసలు మన స్కిన్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా మనం అప్లై చేసుకున్నామంటే మెరిసిపోతుందన్నమాట. అసలు న్యాచురల్ లుక్ ఉంటుంది, చాలా బాగా కనిపిస్తుంది. మనము ఫౌండేషన్ వేసుకున్న, మేకప్ పౌడర్ వేసుకున్నా తెలిసిపోతుంది. కానీ ఇది వేసుకున్నామంటే అసలు మనం మేకప్ వేసుకున్నట్టు కూడా తెలియదు. అలాగే స్కిన్ కూడా చూడండి చాలా స్మూత్గా అనిపిస్తుంది అనమాట ఇది వేసుకోవడం వల్ల. అందుకోసమని మీరు ఎప్పుడైనా ఫంక్షన్లకు కానీ ఎవరైనా బంధువుల ఇండ్లకు వెళ్ళినప్పుడు మీ దగ్గర మేకప్ పౌడర్ లేనప్పుడు, ఫౌండేషన్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, చాలామందికి అయితే ఉదయం లేవంగానే టీ తాగే అలవాటు ఉంటుంది కదా. టీ ప్లేస్లో ఇలా కొద్దిగా బ్లాక్ కాఫీని అయితే చేసుకొని తాగండి. ఇది హెల్త్కు మంచిది, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. బ్లాక్ కాఫీ అంటే ఏమీ లేదండి, ఒక గ్లాస్ అయితే తీసుకోండి. దానిలో కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి తాగుతారో ఆ కాఫీ పొడిని వేసేసుకొని, అలాగే బాగా వేడిగా ఉండే వాటర్ని అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసుకొని ఈ వాటర్ని, అదేనండి ఈ కాఫీని కనుక మనం ప్రతిరోజు మార్నింగ్ పరగడుపున తీసుకున్నామంటే హెల్త్కు మంచిది, అలాగే వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతారనమాట. అలాగే ఇది ఫస్ట్ 2 రోజులు తాగాలనిపించదు, కానీ 2-3 రోజులు తాగామంటే అలవాటైపోతుంది. ఎందుకంటే ఫస్ట్ తాగేటప్పుడు అది ఒక రకం టేస్ట్ ఉంటుంది, చేదుగా కూడా అనిపిస్తుంది. ఏమీ లేకుండా తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఆనియన్స్ని అయితే తెచ్చుకుంటాం కదా. ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఇప్పుడైతే కొద్దిగా వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి, అది కాక అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆనియన్స్ కొద్దిగా తడిచిపోయేసి అవి తొందరగా పాడైపోతూ ఉన్నాయి. ఒక్కటి పాడైపోయిందంటే బుట్టలో ఉండేటివి కూడా మిగతావి కూడా పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఆనియన్స్ ఉండే బుట్టలో ఇలా ఒక న్యూస్ పేపర్ని చిన్న చిన్న పీసెస్గా తుంచి ఇలా చుట్టేసి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఆనియన్స్ అనేది తొందరగా పాడు కావన్నమాట. అలాగే ఒకవేళ ఏదైనా దాంట్లో తడి ఉన్నా ఏమి ఉన్నా కూడా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి మనకి ఆనియన్స్ అనేది ఎక్కువ రోజులు వస్తాయి. అలాగే అస్సలు పాడవు అన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఆనియన్స్ పాడవకుండా మీరేం చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. కుక్కర్ ఒక్కొక్కసారి లోపల కానీ బయట కానీ నల్లగా అయిపోతూ ఉంటుంది, చూడడానికి కూడా అస్సలు బాగోదు. ఇంకా మన ఇంట్లో మెయిడ్స్ ఉన్నారంటే చూడండి నా కుక్కర్ మాదిరి అయిపోతుంది. ఎందుకంటే మనం కడిగినంత నీట్గా వాళ్ళు కడగరు కదా. మరి కుక్కర్ని నీట్గా మనకి నల్లగా లేకుండా నీట్గా ఉంచుకోవాలి అంటే అప్పుడప్పుడైనా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, కుక్కర్ని లైట్గా వేడి చేయండి. దానిపైన కొద్దిగా పసుపుని ఇలా వీడియోలో చూపించినట్టుగా పసుపునైతే వేసేసేయండి. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేయండి. పసుపు, సాల్టు, అలాగే కొద్దిగా నిమ్మరసం. ఇది లైట్గా వేడిగా ఉండాలన్నమాట. పూర్తిగా వేడి అవసరం లేదండి, లైట్గా వేడిగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ తొక్కతోటే ఇలా రుద్దేశామంటే మనకి ఆ కుక్కర్కు ఉండే మురికి అంతా వచ్చేస్తుందన్నమాట. మనకి మురికి అంతా నీట్గా వస్తుంది. అలాగే నలుపు అనేది పోతుంది. అలాగే కుక్కర్ లోపల కూడా రుద్దేశామంటే కుక్కర్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా, లేదంటే ఏదైనా చికెను మటను వండినప్పుడు స్మెల్ ఉన్నా కూడా నీట్గా పోతుందన్నమాట ఇలా చేయడం వల్ల. ఇలా మీరు బ్యాక్ సైడ్నే కాకుండా లోపల కూడా రుద్దేసుకోవచ్చు. అలాగే హ్యాండిల్ని కూడా రుద్దేసుకున్నా కూడా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. చూడండి నల్లగా అనేది కనిపిస్తూ ఉంది కదా, ఫస్ట్కి ఇప్పటికీ తేడానైతే చూడండి మీరే ఎంత నీట్గా అయిపోయిందో. అలాగే షైనీగా కూడా కనిపిస్తుంది కదా. తప్పకుండా మీ కుక్కర్ కూడా ఎప్పుడైనా నల్లగా అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే కుక్కర్ లోపల కూడా ఇలానే కడిగేసామంటే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 16th tip. చూడండి, మనమైతే గోధుమ పిండిని చపాతీకి కానీ పుల్క కానీ పూరికి కానీ కలపాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామందికి ఎక్కువ పిండి కలపాలన్నప్పుడు, బంధువులు ఎక్కువగా ఇంటికి వచ్చినప్పుడు చపాతీలు చేయాలన్నా పూరీలు చేయాలన్నా పిండి ఎక్కువగా కలపాల్సి వస్తుంది కదా. అప్పుడు చేతులు కూడా నొప్పి పుడుతూ ఉంటాయి. మరి చేతులు నొప్పి పుట్టకుండా అసలు చెయ్యి పెట్టి కలపకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో మీకు ఎంత కావాలన్నా పిండిని అంత పోసుకోండి. ఎక్కువగా కావాలన్నప్పుడు ఒక 2-3 సార్లు అయితే వేసేసుకోండి. తర్వాత దాంట్లో తగినంత ఉప్పు వేసేసుకోండి. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా పాలను వేయండి. పాలను వేసి పిండిని కలపడం వల్ల మనకి చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే పూరీలు కానీ చపాతీలు కానీ పొంగుతూ వస్తాయి. అలాగే చాలాసేపటి వరకు స్మూత్గా ఉంటాయన్నమాట. ఇలా ఒక్కసారి 2 సార్లు మిక్సీ తిప్పేసామనుకోండి, పిండి అనేది ఈ విధంగా నీట్గా కలిసిపోతుందన్నమాట. మనం చెయ్యి పెట్టి కలపాల్సిన అవసరమే ఉండదు. ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు కూడా చెయ్యి నొప్పి పుట్టకుండా ఇలా మనము 2-3 సార్లు అయినా 4-5 సార్లు అయినా మిక్సీలో వేసేసుకొని లాస్ట్లో ఒక్కసారి పిండిని మొత్తాన్ని కలిపేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. అలాగే కొద్దిగా పైన ఆయిల్ వేసేసుకొని ఇంకొకసారి ఇలా కలిపేసుకోండి. అంతే, పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మనం నార్మల్గా కలిపిన పిండి కంటే ఇలా మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టిన కలిపిన పిండి అయితే ఇంకా స్మూత్గా చూస్తూనే నేను కలుపుతుంటూనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. అలాగే మనం చపాతీలు కూడా వెంటనే చేసేసుకోవచ్చు, పూరి అయినా చపాతీ అయినా. మనము ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరమే ఉండదు, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుంది పిండి మనం మిక్సీలో తిప్పడం వల్ల. అందుకోసమని మనకి అర్జెంటుగా కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఇంకా కొద్దిసేపు పిండిని నానబెట్టాలన్నప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ని వేసేసి పైన ఇలా ఒకసారి అటు ఇటు ఆయిల్ని అప్లై చేసేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ తర్వాత చపాతీలు చేసుకున్న పూరీలు చేసుకున్న చాలా స్మూత్గా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే పిండిని కలిపి పెట్టేశాం కదా. ఇప్పుడు ఈ పిండితో నేనైతే పూరీలు చేస్తున్నాను. చూడండి పిండి అయితే ఎంత స్మూత్గా అయిపోయిందో. అలాగే మనము ఒకేసారి ఎక్కువ పూరీలు చేసుకోవాలన్నప్పుడు, బంధువులు ఎక్కువగా ఇంటికి వచ్చినప్పుడు మనము 100 పూరీలనైనా ఎవరితో పని లేకుండా మనం ఒక్కరమే ఈజీగా చెయ్యొచ్చు. అలాగే అన్నీ ఒకే సైజులో చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా లేకుండా అన్నీ ఒకే సైజులో కావాలి అన్నప్పుడు ఇలా మనము చపాతీ పిండిని అయితే కలిపేసుకున్నాం కదా, ఫ్లోర్ని నీట్గా తూడ్చేసేసి ఇలా చపాతీని అయితే ఫ్లోర్ పైన రుద్దేసేయండి. ఎందుకంటే మనం చపాతీ రుద్దే పీట పైన పెద్దగా రుద్దడానికి రాదు కాబట్టి ఇలా ఫ్లోర్ పైన అయితే రుద్దేసేయండి. ఇంకా మీకు ఎంత పెద్దగా కావాలొస్తే అంత పెద్దగా అయితే రుద్దేసుకోండి. చూడండి, ఇప్పుడైతే అన్నీ ఒకే సైజులో ఉండడానికి నేనైతే ఇలా ఒక బాక్స్ని అయితే పెట్టి కట్ చేస్తున్నాను. మీకు ఇంకా పెద్దగా కావాలంటే ఇంకా పెద్దగా ఉండే దాన్ని అయితే పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా ఉండే వాటిని అయితే పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి బంధువులు వచ్చినప్పుడు అన్నీ ఒకే సైజులో ఉంటాయి కాబట్టి చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అలాగే చూడండి, ఇంత సైజులో కావాలన్నా కూడా పానీపూరిలాగా ఇంతవి కూడా కట్ చేసేసుకోవచ్చు. అందుకోసమని మీకు చూపిస్తున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పూరీలు చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా మారం చేయకుండా తినేసేస్తారు. ఎందుకంటే పిల్లలు టిఫిన్ తినని సతాయించినప్పుడు ఇలా చిన్నగా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకు కూడా పానీపూరిలాగా కొద్దిగా వెరైటీగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి తింటారనమాట. అలాగే మనకి బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఎక్కువ పూరీలు చేయాల్సి వచ్చినప్పుడు మన దగ్గర ఆయిల్ తక్కువగా ఉంది అన్నప్పుడు ఇలా కుక్కర్ అయితే పెట్టేసేయండి. కుక్కర్ పెట్టేసి కుక్కర్ పైన కొద్దిగా మూత పెట్టేసేయండి ఆయిల్ వేడెక్కేంత వరకు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా కుక్కర్లో అయితే పూరీలను కాల్చండి. ఎందుకు కడాయిలో కాల్చొచ్చు కదా, ఈ కుక్కర్లో ఎందుకు అనుకుంటున్నారా? కడాయిలో అయితే కడాయి వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువగా పోయాల్సి వస్తుంది. అందుకోసమని ఇలా కుక్కర్లో చేసామనుకోండి, కుక్కర్ రౌండ్గా ఉంటుంది, అది పొడవు ఎక్కువగా ఉంటుంది, వెడల్పు తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఆయిల్ అనేది తక్కువగా పోసినా కూడా మనకి సరిపోతుందన్నమాట. అలాగే ఆయిల్ కూడా వేస్ట్ కాదు. మనకి పూరీలు చేసినప్పుడు అది మళ్ళీ వేరే దాంట్లోకి వాడాలన్నా కూడా ఆయిల్ వేస్ట్ అయిపోతుందని ఎక్కువగా వేసుకోకుండా తక్కువ ఆయిల్లో కాల్చుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఎంతమంది బంధువులు వచ్చినా ఆయిల్ తక్కువగా ఉన్న టెన్షన్ లేకుండా తక్కువ ఆయిల్లోనే మనం 100 పూరీలనైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే చూడండి, కుక్కర్లో కాల్చుతూ ఉన్న ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో, చాలా బాగుంది కదా. మరి ఈరోజు టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.